ఈ మీడియా హ్యాండిల్స్కి సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్కి నా రిక్వెస్ట్ సినిమా రిలీజ్ అయిపోయే లోపే స్టార్ట్ అయిపోయే లోపే ఆ ఇప్పుడు స్టార్ట్ అయింది ఓ ఫోన్ తీసుకున్నా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది లేదు లేదు ఈ షార్ట్ బాగా అసలు బాగుందో లేదు మీరు రెండున్నర గంటలు చూడండి ఫస్ట్ యూ టెల్ విత్ యూ లైక్ ఇటు అందరూ ఏంటంటే సినిమాని చూడటం అనేసి అందరూ రివ్యూర్స్లో తయారైపోయారు ఈ కల్చర్ ఎక్కడో పోవాలి తప్పు పెరుగుటు విరుగుట్టు కోరిక అంటారు కదా ఈ కల్చర్ ఎక్కడో పోకపోతే ఏమైపోతుందంటే ఇన్ని కోట్ల మీద పెడతాం నేనే హరిహర్ వివరు మనకి ఎంత ఇబ్బంది పడో నాకు తెలుసు అత్తారింటికి దారేది సినిమా మేము ఇంత కష్టపడి చేస్తే వన్ అండ్ హాఫ్ మంత్ చూస్తే నెట్లో రిలీజ్ అయిపోతే మా బాధ ఎవరికి చెప్పుతాం నలభై యాభై కోట్లు వడ్డీలు కట్టాలి ఎక్కడి నుంచి కడతాం దానికి నేను పెట్టిన సంతకాలు కాటం రాయడదా కడతాను ఉన్నాను దాని డబ్బులు ఈ ఈ బాధలు ఎవరికి చెప్పుకుంటాం మేము చుట్టాకన్నీ బయటికి వెలుగులు జలుగులు ఉంటాయి కానీ మా గుండె ఎంత రోజన ఉంటుందో ఎవరికి తెలియదు అది ఈజీ మీకు ఒక యూట్యూబ్లో పెట్టేయటం పైరసీ చేసేయటం మా కష్టాలు ఎవరికి తెలియదు అందుకని సోషల్ మీడియా యూట్యూబర్స్ వీళ్ళకి కూడా మీరు ఆలోచించి మీరు చేయండి కొంచెం పనులు దయచేసి సినిమాని చందే కానీ మీరు ఎంతమంది పొట్ట కొడుతున్నారో మీకు తెలియట్లా ఆ ఉసురు తగిలేస్తే జాగ్రత్త మా ఏడుపులు తగిలేస్తాయి నాదంటే నాదని కాదు కష్టపడి ప్రతి ఒక్కడిది ఇష్టం లేకపోతే చేయను సినిమాని కక్ష గట్టి చంపేస్తే చాలామంది కడుపు కోత ఆకలి సినిమాలు ప్రొడ్యూసర్లు పారిపోతారు చేయడానికి ఫినాన్షియల్స్ రారు అందుకని నేను ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు హరిహర విరుమలకి కూడా ఎంత ఇబ్బందులు పడ్డామో తెలుసు ఎప్పుడు బయటికి రాను అని బయటకు వచ్చాను నేను దేనికంటే నాకు సినిమాను వదిలేస్తే అట్లా మన మీద నమ్మకంతో చేస్తారు ఇబ్బందులు పడుతున్నాం దాని ఆటుపోటు కూడా ఈ రోజుకి నేను తీసుకుంటానే ఉన్నా అలాంటి నాకు ఈ ఓజీ సినిమా నాకు బలాన్ని ఇచ్చింది నాకు అంటే ఇంకా ఇంత ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా విజయం సాధించగలం అది నాకు ఇచ్చింది థ్యాంక్ యూ అండ్ జయ